హాయ్ అండి, ALL IS WELL creationsకి welcome అండి. అయినా ఎంత చెప్పినా సరే తినేస్తాడండి. ఇంక నొప్పి పట్టుకొని ఎంత బాధపడుతున్నాడు. అయినా సరే biryani ముందే నొప్పి ఏం పని చేయలేదు అసలు. biryani కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాడు. పిల్లలకి అంతే కదండి, biryani లు ఈ fast food సెంటర్లకు ఎక్కువ అలవాటు పడుతున్నారు బాగాను. అవి ఇష్టపడుతున్నారు. అవి biryani biryani biryani, లేదంటే fried rice, noodles, fast food సెంటర్లు, పిజ్జాలు, బర్గర్లు. ఎందుకో తెలియదు కానీ ఈ తరం పిల్లలకి ఇవి బాగా అలవాటు అయిపోయినాయండి.
ఇంకా వాళ్ళ మదర్ కూడా జాయిగా తింటున్నారు. తనకి ఎందుకంటే బయటికి వెళ్ళి తినడం అంత అవసరమా, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టడం అవసరమా, ఇంట్లోనే సగం డబ్బులు ఖర్చు పెట్టి తింటే ఎంతో కొంత మనం సాటిస్ఫై తినొచ్చు కదా అని. కాకపోతే అప్పుడప్పుడు ఇలా సరదాగా బయటికి వెళ్తూ ఉండాలి కదండి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటే పిల్లలకి కూడా కొంచెం చేంజ్ ఓవర్ అనేది ఉంటుంది. బయట తినడం వల్ల బయట రేట్లు ఎలాగ ఉంటున్నాయి, బయట ఫుడ్ వాల్యూ ఎలాగ ఉంటుంది, ఇంట్లోకి బయటకి తేడా ఎలాగ ఉంటుంది, కొంచెం ఎన్విరాన్మెంట్ కూడా వాతావరణం కూడా మారితే వాళ్ళకి తెలుస్తుందండి. కొత్త కొత్త ఆలోచనలు రావడానికి కూడా ఉంటుంది అనమాట అండి. ఇంకో పీస్ చూసారండి, అంత పెద్ద పీస్ ఇచ్చారు, నాలుగు పీసులు ఇచ్చారండి. కానీ అవి బయటికి చూడడానికి బాగానే అండి, ఒక్కో పీసు లోపల ఉడకలేదండి. కొంచెం బాగా ఉడికితే బాగుందును. వాడు వాళ్ళ మదర్కి అన్నం తినిపిద్దారని చెప్పి చూస్తున్నాడు, వాళ్ళ అమ్మ వద్దంటుంది. కానీ కొంచెం తినమ్మా కొంచెం తినమ్మా అని అంటున్నాడు. కానీ ఇది ఇల్లు కదరా, ఇల్లు కాదు కదరా, అందుకని చెప్పి ఆవిడ ఇంట్రెస్ట్ చూపలేదు. తర్వాత ఇంకా ఆడే తినేసాడు అనుకోండి. అలాగైతే కొంచెం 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 కానిచ్చేసాం. అది క్వాంటిటీ కూడా బాగుందండి, క్వాలిటీ కూడా బాగున్నదండి. నలుగురికి కక్కేసుకునేలాగా ఎక్కువ అవ్వకపోయినా బాగున్నది, సాటిస్ఫై అయింది, మంచిగా వెళ్ళొచ్చు అనేలాగా వచ్చాడు, క్వాంటిటీ ఇచ్చాడు. నలుగురికి అయితే ఎంచక్క సరిపోద్దండి. మనిషికి వచ్చి అది ఏడు వందల అరవై రూపాయలు అయింది. ఇంకా డ్రింకు, వాటర్ బాటిల్ అన్నీ కలిపి ఎనిమిది వందలు వేసుకోండి మొత్తం. ఆ ఎనిమిది వందలలోనూ మనిషికి నలుగురు చొప్పున రెండేసి వందలు పడుతుంది. ఇందులో ఉన్న మరో ఫెసిలిటీ ఏంటంటే, మనం కొన్ని పీసులు ఇక్కడ తినడానికి ఎక్కువైపోయి వదిలేసాము. biryani అయితే తినేసాం కానీ పీసులు వదిలేసాము. ఆ పీసులు పార్సిల్ కట్టమని చెప్పాము. ఈ లోపల డబల్ కా మీఠా అని ఒక రెసిపీ స్వీట్ ఐటెం కూడా ఆర్డర్ పెట్టాము లాస్ట్లో.
Double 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 ka meetha వచ్చేసింది గైస్. ఇదిగోండి, ఏదో పెద్ద బాక్స్లో పెడతాడు అనుకుంటే ఇంత చిన్న బాక్స్లో పెట్టించాడు. డబల్ కా మీఠా సూపర్ ఎక్స్ట్రాడినరీ ఫెంటాస్టిక్.
ఏడు సార్లు దోశ వచ్చినాడా?
భయ్యా హ్యాండ్ వాష్ ఎక్కడ?
ఇప్పుడు పెట్టుకోండి. అదిగోండి, ఇప్పుడు వరకు అయితే మనకి చాలా పెద్ద డ్రామానే జరిగింది. మనకైతే బిల్ వచ్చేసింది. బిల్ వచ్చేసి సెవెన్ సిక్స్టీ అంట.
కానీ ఏమైనా బిల్లు లేని రెస్టారెంట్లు ఉంటే ఏమైనా ఉంటే చెప్పండి, మేము అక్కడికి వెళ్ళి రోజు అక్కడే తింటాము. చికెన్ అయినా వెజ్ అయినా సరే పర్వాలేదు, మాకు కూరగాయలు కూడా చాలా తక్కువ అవుతాయి. అందరం హ్యాండ్ వాష్కి అయితే వెళ్ళిపోతున్నాము. మా మమ్మీది కూడా అయిపోయింది, మా అమ్మ కూడా వెళ్ళిపోతుంది హ్యాండ్ వాష్కి. ఇంకా అందరిది అయిపోయినట్టే, వెళ్ళిపోతున్నా. ఏంటి వెయిటర్ ఇంకా రావట్లేదు Mandi ప్లేట్ తీసుకోవడానికి? అదిగోండి మాటల్లోనే వచ్చారు. ఏంటి మా అన్నయ్య కూడా హ్యాండ్ వాష్ చేసుకుని ఫస్ట్ మా అన్నయ్య కదా వెళ్ళాడు, అదిగోండి మా అన్నయ్య కూడా మాటల్లోనే వచ్చాడు. ఏంటో బాగా సింక్ అయింది. వెయిటర్ కూడా Mandi ప్లేట్స్ తీసుకు తీసుకెళ్ళిపోయారు. మా అన్నయ్య కూడా వచ్చాడు, ఏం చేస్తాడు ఏంటో. బిల్లు అడుగుతున్నారేమో, మనం ఇచ్చేస్తాంలే, మనం ఇచ్చేస్తాం, ఏం పర్వాలే. అదిగోండి ఏదో తీసుకొస్తున్నారు, మనం టిప్పు కూడా ఇద్దాం వాళ్ళకి, ఏం పర్వాలేదు టిప్పు కూడా ఇద్దాం. అదిగోండి జేబులు పెట్టేసుకుంటున్నారు. అందరి పని అందరి పనులు అయిపోయినాయి, మన పనులు అయితే అయిపోయినాయి. మా మమ్మీ వస్తే వెళ్ళిపోదాం. ఒక ఫ్రెండ్స్, మా మమ్మీ కూడా వచ్చింది. Please like, share and subscribe to my channel. Bye.